తెలుగుతేజస్సువీక్షించు ఛానల్లోకి స్వాగతం, సుస్వాగతం. మిత్రులారా, మనం గత వీడియోలో సమాసానికి సంబంధించి ప్రత్యయం అనగానేమి, విగ్రహవాక్యం మరియు విభక్తులు వాటి గురించి ప్రాథమిక సమాచారాన్ని తెలుసుకుని ఉన్నాం. ఈరోజు సమాసం అనగానేమి, సమాసంలో ఎన్ని రకాలు ఉన్నాయి, దానికి విగ్రహవాక్యానికి సంబంధించిన మరికొన్ని విషయాలు తెలుసుకుందాం. సమాసానికి ఉన్నటువంటి నిర్వచనాలను మనం గమనించినట్లయితే సంస్కృతంలో దీనికి ఉన్నటువంటి నిర్వచనం ఏంటంటే సమర్థ పదవిధి సమాసం అని సంస్కృతంలో మనకి ఈ యొక్క నిర్వచనం కనిపిస్తూ ఉంటుంది. ఇదే నిర్వచనాన్ని మనం బాల వ్యాకరణంలో పరావస్తు చిన్నయ్య సూరి గారు ఏ విధంగా చెప్పారంటే సమర్థంబులగు పదములు కూడి ఏకపదమగుటనే సమాసం అని బాల వ్యాకరణంలో పరావస్తు చిన్నయ్య సూరి గారు ప్రస్తావించడం జరిగింది. మరికొంత వ్యవహారిక భాషలోకి వచ్చి మనం గమనించినట్లయితే ఇదే సమాసానికి ఉన్న నిర్వచనం ఏంటంటే వేరువేరు అర్థములు కలిగిన పదాలు కూడి అంటే కలిసి ఒకే అర్థాన్ని ఇచ్చే పదంగా ఒకే అర్థాన్ని ఇచ్చే పదంగా లేదా వాక్యంగా ఏర్పడడమే సమాసం. ఇది మనం గుర్తుంచుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే వేరువేరు అర్థములున్న పదాలు ఏవేని రెండు వేరు అర్థ వేరువేరుగా అర్థం ఉన్న పదాలు కలిసి ఒక అర్థవంతమైన వాక్యంగా ఏర్పడడమే సమాసం. ఈ యొక్క విషయాన్ని మనం ఉదాహరణ ద్వారా గమనిద్దాం మిత్రులారా. ఇక్కడ మనం గమనించినట్లయితే రెండు ఉదాహరణ రెండు ఉదాహరణ పదాలు మనకి కనిపిస్తా ఉన్నాయి. సీత అనే అనబడేటటువంటి ఈ పదం మరియు పుస్తకం అనబడేటటువంటి మరొక పదం ఇక్కడ మనకి కనిపిస్తున్నాయి. సీత అనే ఈ పదం ఏంటంటే ఒక వ్యక్తికి సంబంధించినటువంటి విషయం అనమాట. పుస్తకం అనేది ఏంటి, ఇది ఒక విద్యారంగానికి సంబంధించినటువంటి అంశం. సీత వేరు, పుస్తకం వేరు. మరి ఈ రెండిటిలో అంటే ఈ రెండు పదాలకి సంబంధించి ఇక్కడ లోపించినటువంటి విషయం అంటే దీనికి ఈ రెండిటికి కలిపి ఒక అర్థం రావాలి, ఇది ఒక సమర్థవంతమైన పదంగా ఏర్పడాలి అంటే దీనికి కావలసిన విషయమే ప్రత్యయం. మనం ఇక్కడ సరైన ప్రత్యయాన్ని చేర్చి రాసినట్లయితే దానినే విగ్రహవాక్యం అంటారు. ఏ ప్రత్యయం చేరిస్తే సరైన అర్థం వస్తుంది, ఎప్పుడు విగ్రహవాక్యంగా మారుతుంది అనే విషయాన్ని గమనించినట్లయితే సీత పుస్తకం అంటే సీత యొక్క పుస్తకం, అక్కడ ఉన్నటువంటి పుస్తకం సీత పుస్తకం అట. ఈ పుస్తకం ఎవరిది అని అడుగుతున్న సందర్భంలో ఈ పుస్తకం సీత యొక్క పుస్తకం అని మనం గిన సమాధానం చెప్పినట్లయితే ఇక్కడ ఇక్కడ మనం రాయబడినటువంటి యొక్క అనేటటువంటిది నిన్న నేను చెప్పినటువంటి ప్రత్యయం విభక్తులలో మీకు షష్ఠీ తత్పురుష విభక్తిగా ఇది ఒక ప్రత్యయం. ప్రత్యయాలు చాలా ఉన్నాయి. ఆ ప్రత్యయాలలో ప్రత్యయాలను విభిన్న రకాలుగా విభా విభాగించడం జరిగింది, అంటే విభజించడం జరిగింది. ఆ విభాగింపబడిన వాటిని ఏమంటారంటే విభక్తులుగా చెప్పడం జరిగింది. ఆ విభక్తులలో ఇది షష్ఠీ విభక్తిగా చెప్తాం. అంటే ఇక్కడ ఇవ్వబడిన రెండు వేరువేరు అర్థం ఉన్నటువంటి ఈ పదాలను ఒక పదంగా అంటే ఒక వాక్యంగా రాసి ఈ వాక్యానికి సంపూర్ణ అర్థం వచ్చేలాగా చెప్పడం జరుగుతుంది. ఇక్కడ రాయబడిన ఈ ప్రత్యయం వల్ల ఈ రెండు పదాలకి కలిపి ఒక అర్థం ఏర్పడింది కదా. ఈ అంటే ఏ లోపించినటువంటి ఒక లోపి లోపించినటువంటి ఒక ప్రత్యయాన్ని లేదా విగ్రహ వాక్యాన్ని కలిపి రా రాసి ఈ విధంగా చూపించడాన్ని ఏమంటారంటే విగ్రహ వాక్యం అంటారు. లోపించిన ప్రత్యయం లేదా విభక్తిని రాసి ఇలా మనం ఒక అర్థవంతమైన వాక్యంగా తయారు చేసి చూపించడాన్ని ఏమంటారంటే విగ్రహ వాక్యం అని అంటారు. సమాసానికి విగ్రహ వాక్యానికి చాలా చాలా అనుబంధం ఉంటుంది. సమాసం ఏర్పడాలంటే విగ్రహవాక్యం రాసినప్పుడు మాత్రమే ఆ సమాసానికి ఒక అర్థం ఉంటుంది. సమాసానికి ఏమో విగ్రహవాక్యం రాస్తాం. విగ్రహవాక్యాలకు కావాల్సినది ఎవరెవరు అంటే విభక్తి లేదా ప్రత్యయం. ప్రత్యయాలన్నీ రకరకాల విభక్తులుగా మనం రాసి చూపించాం గత గత వీడియోలో. ప్రత్యయం ఈ రెండు అంటే లోపించినటువంటి విభక్తి లేదా ప్రత్యయాన్ని మనం ఇక్కడ చేర్చి దీనిని ఒక అర్థవంతమైన వాక్యంగా తయారు చేసి చూపించడమే విగ్రహ వాక్యం. ఈ విధంగా విగ్రహ వాక్యం రాయడం ద్వారా సమాసం అనేది ఏర్పడుతుంది. అర్థమైందా మిత్రులారా? మరొక విషయాన్ని మనం గమనించినట్లయితే మనం ఇక్కడ రెండు పదాలు ఉన్నాయి కదా, ఈ రెండు పదాలు రెండు పదాలను మొదటి పదాన్నేమో పూర్వపదం అని అంటాం, రెండో పదాన్నేమో ఉత్తర పదం అని అంటాం. అదే సందుల్లో అయితే పరపదం అని అంటామన్నమాట. సమాసంలో వేరు వేరు అర్థాలు ఉన్నటువంటి రెండు పదాలను అంటే పదాలను కలిపి ఏకపదంగా ఏర్పాటు చేసి దీనికి ఒక అర్థవంత అర్థవంతమైన వాక్యంగా తయారు చేయడమే సమాసం. ఆ మొదటి పదాన్నేమో పూర్వపదమని, రెండో పదాన్నేమో ఉత్తర పదమని అంటాం. ఈ రెండు పదాల మధ్య లోపించిన విభక్తి లేదా ప్రత్యయంను చేర్చి చూపించడాన్నే విగ్రహవాక్యం అంటారు. ఈ విధంగా సమాసం ఏర్పడుతుంది. మరి సమాసాలు చాలా ఉన్నాయి. వాటిల్లో రకాలు చూసినట్లయితే సాంస్కృతిక సమాసాలు మరియు ఆస్తిక సమాసాలు మరియు మిశ్రమ సమాసాలు. సాంస్కృతిక సమాసాలు అని దేన్ని అంటారంటే కేవలం సంస్కృత పదాలతో మాత్రమే ఏర్పడేటటువంటి ఆ యొక్క సమాసాలను సాంస్కృతిక సమాసాలు అంటారు. ఒక ఉదాహరణను మనం గమనించినట్లయితే మిత్రులారా, రాజు అనేటటువంటి పదం ఉంది.
దీనికి అనుబంధంగా ఆజ్ఞ అనేటటువంటి పదం ఉంది. రాజు మరియు ఆజ్ఞ అనేటటువంటి పదం ఉంది. రాజు, ఆజ్ఞ ఈ రెండు వేరు వేరు పదాలు. ఈ రెండు పదాల మధ్య లోపించిన విభక్తి లేదా ప్రత్యయం, ఏదైనా విభక్తి ప్రత్యయాన్ని చేర్చి దీనిని ఒక సమర్థవంతమైన వాక్యంగా రాస్తే అదే విగ్రహవాక్యం, అది సాంస్కృతిక సమాసంగా చూపిస్తాం. ఇక్కడ ఉన్న ఈ రెండు పదాలను మనం గమనిస్తున్నాం కదా. ఇక్కడ ఏ విభక్తి ప్రత్యయం పెడితే అర్థం వస్తుందంటే రాజు ఆజ్ఞ, రాజు యొక్క ఆజ్ఞ, రాజు యొక్క ఆజ్ఞ, రాజు యొక్క ఆజ్ఞ. యొక్క అనేటటువంటి ఈ విభక్తి ప్రత్యయాన్ని తీసుకొచ్చి ఇక్కడ పెట్టడం ద్వారా ఆ రెండు పదాలు కలిసి ఒక సమర్థవంతమైన వాక్యంగా ఏర్పడ్డాయి. ఈ దీనినే మనం ఏమంటామంటే విగ్రహ వాక్యం అని అనడం జరుగుతుంది. విగ్రహ వాక్యం ఏంటంటే లోపించిన, ఇక్కడ లోపించినటువంటి ప్రత్యయం లేదా విభక్తిని చేర్చి సమర్థవంతమైన వాక్యంగా రాసి చూపించడమే అక్కడ విగ్రహవాక్యంగా మనం చూపించడం జరిగింది. ఈ రెండు కూడా సంస్కృతి పదాలు కాబట్టి దీనిని సాంస్కృతిక సమాసం అంటారు. రెండో విషయాన్ని మనం గమనించినట్లయితే ఆస్తిక సమాసం. ఆస్తిక సమాసం అంటే ఏంటంటే అచ్చ తెలుగు పదాలతో, కేవలం తెలుగు పదాలు మాత్రమే ఉంటాయి, తెలుగు పదాలతో మాత్రమే కలిసి ఏర్పడేటటువంటి సమాసాన్ని ఆస్తిక సమాసం అంటారు. దీని విషయానికి వచ్చినట్లయితే రెండు విషయ రెండు పదాలు కావాలి కదా మనకి. చెరువు అనేది ఒక పదం, నీరు అనేటటువంటిది ఒక పదం. గమనించినట్లయితే చెరువు, నీరు ఈ రెండిటికి మధ్య లోపించినటువంటి విభక్తి లేదా ప్రత్యయాన్ని మనం చూసినట్లయితే ఏ విభక్తి లేదా ప్రత్యయాన్ని పెడితే ఈ వాక్యం సమర్థవంతంగా తయారవుతుందంటే చెరువు నీరు, చెరువు ఎందలి నీరు, చెరువు ఎందలి అందలి, చెరువు అందలి నీరు, దీనినే విగ్రహవాక్యం అంటారు. ఈ విధంగా లోపించిన ప్రత్యయం లేదా విభక్తిని రాసి చూపించడాన్నే విగ్రహవాక్యం అంటారు. ఈ విధంగా రాసి విగ్రహవాక్యం రాసి సమర్థవంతమైన వాక్యంగా పదంగా తయారు చేసి చూపించడాన్నే సమాసం అంటారు. ఇదే రకమైన సమాసం అంటే ఆస్తిక సమాసం. ఎందుకు ఆస్తిక సమాసం అయిందయ్యా అంటే అచ్చ తెలుగు పదాలతో ఏర్పడింది కాబట్టి. మరొక రకమైనటువంటి సమ సమాసాన్ని మనం గమనించినట్లయితే ఇక్కడ మిశ్రమ సమాసం. మరొక మూడవ సమాసం ఏంటంటే మిశ్రమ సమాసం. మిశ్రమ సమాసం అంటే ఏంటంటే ఇక్కడ సంస్కృత పదాలతో ఏర్పడేది సాంస్కృతిక సమాసం, అచ్చ తెలుగు పదాలతో ఏర్పడేది ఆస్తిక సమాసం. అయితే ఈ మిశ్రమ సమాసానికి వచ్చినట్లయితే సంస్కృత మరియు అచ్చ తెలుగు పదాలతో ఏర్పడేటటువంటి సమాసమే మిశ్రమ సమాసం. దీనికి ఒక ఉదాహరణను గమనిద్దాం మిత్రులారా. ఇక్కడ సముద్రము అనేటటువంటి ఒక పదం మరియు ఒడ్డు అనేటటువంటి ఒక పదం ఉన్నాయి. ఈ రెండు పదాల మధ్యలో లోపించినటువంటి విభక్తి లేదా ప్రత్యయాన్ని మనం ఇక్కడ రాసి చూపించినట్లయితే ఇది ఒక విగ్రహవాక్యంగా తయా విగ్రహవాక్యం అవుతుంది. దాని ద్వారా అది మిశ్రమ సమాసంగా మనం రుజువు చేసి చూపించవచ్చు. సముద్రం ఒడ్డు, సముద్రము యొక్క ఒడ్డు అంటే సముద్రము యొక్క ఒడ్డు, సముద్రం యొక్క ఒడ్డుకి చేరుకున్నాము అని చెప్తాం కదా, సముద్రం యొక్క ఒడ్డు. ఈ విధంగా లోపించినటువంటి విభక్తి లేదా ప్రత్యయాన్ని రాసి చూపించడమే విగ్రహవాక్యం. ఈ విగ్రహవాక్యం రాయడం ద్వారా ఈ రెండు పదాలకి సరైన అర్థం వస్తుంది. ఆ వాక్యం ఒక సమర్థవంతమైనటువంటి వాక్యంగా తయారవుతుంది. దీనిని మిశ్రమ సమాసం అని ఎందుకన్నామా అంటే ఇది సముద్రం అనేటటువంటిది సంస్కృత పదం, ఒడ్డు అనేది తెలుగు పదం. ఈ రెండు అంటే సంస్కృత పదం తెలుగు పదం కలిసి చూపించడాన్నే మిశ్రమ సమాసంగా చెప్పడం జరుగుతుంది. సమాసాలు మూడు రకాలు: సాంస్కృతిక సమాసం, ఆస్తిక సమాసం, మిశ్రమ సమాసం. కేవలం సంస్కృత పదాలతో ఉంటే దానినే సాంస్కృతిక అని, కేవలం అచ్చ తెలుగు పదాలతో ఉంటే దానిని ఆస్తిక సమాసం అని, మిశ్రమ సమా మన సంస్కృతి అచ్చ తెలుగు పదాలతో ఉంటే దానిని మిశ్రమ సమాసం అని చూపించడం జరుగుతుంది. సమాసాలకి సంబంధించినటువంటి ప్రాథమిక సమాచారాన్ని గత వీడియోలో కొంత తెలుసుకున్నాం, ఈరోజు కొంత తెలుసుకున్నాం. విగ్రహవాక్యం అనగానేమి, ప్రత్యయం, విభక్తి, వాటికి సంబంధించిన అన్ని విషయాలకి మీకేమైనా సందేహాలు ఉన్నట్లయితే కామెంట్ చేయండి మిత్రులారా. ధన్యవాదాలు.